సాయంకాలము అయిపోవాలన్నారు. పొద్దున్నే 7ంటికి డ్రా తీసాం. తీస్తే ఆయన వచ్చి నేను ముందు కట్టుకుంటానండి అన్నాడు. కుదరదండి, వెనకాల కట్టుకోవాల్సిందేనన్నా. వీళ్ళు ఏమంటలా, అదేంటండి ముందు కట్టుకోవాలి, అవి దీంట్లో ఏదో లాజిక్ ఉందిలే అంటే సర్లేండి వెనక్కి కట్టుకుంటాలే అన్నాడు. కట్టుకోమన్నా ఏమో. అందుకనే కాకినూరు వెంకటరెడ్డి గారితో తోలుచు, ఆయనే తోలుతాడని.
బాబాయ్ టోకెన్ రెడీ చేయమని టోకెన్లు
అన్ని లైన్లోనే ఉన్నాయి.
బాబు లైవ్.
ఇట్రా ఇట్రా పెద్ద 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 ఇట్రా పెద్ద కొంచెం వెనక్కి.
శ్రీ పాతపాటేశ్వర అమ్మవారి 427వ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా గురజాల రైతు సంఘం మరియు గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు మరియు పెద్దల ఆశీస్సులతో 32వ జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈరోజు నాలుగు పళ్ళ విభాగంతో ఈ ప్రదర్శన కార్యక్రమాలు మొత్తం కూడా పూర్తవుతాయి. ఈరోజు నాలుగు పళ్ళ విభాగంలో 10 జతలకు ఇప్పటి వరకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఈ 10 జతల రైతు సోదరుల యొక్క డ్రా తీస్తున్నారండి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో.
ఒకవేళ ఎవరైనా వస్తే ముందు కట్టుకుంటారు.
డ్రా తదుపరి ఎవరైనా వస్తే వారు ముందు కట్టుకోవడానికి కమిటీ వారి నిర్ణయం.
సమయం 10
సమయం 15 నిమిషములు.
7
టీం 7, 4 చర్నాకోలను ఉపయోగించాలి. చర్నాకోలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. కర్రతో తప్పనిసరిగా క్రమశిక్షణ పాటించాలి. కర్రతో కొడతాం కానీ తోకలు పట్టుకోవటం కానీ చేయకూడదు. అదేవిధంగా అటువైపు ఇటువైపు ఉన్నటువంటి సైడ్ లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. అటువైపు ఇటువైపు సైడ్ లైన్ ఉన్నటువంటి సైడ్ లైన్ని బండ ఎంత మాత్రం బయటికి వెళ్ళినా కానీ కొలతలు తగ్గించబడతాయి. పూర్తిగా వెళ్ళాలి కదా, సగం వెళ్ళింది కదా అని అదేం ఉండదు. మొత్తం ఎంత వెళ్ళినా కానీ కొలతను తగ్గించడం జరుగుతుంది. డ్రా తీస్తున్నామండి. పమిడి అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. మీ సీటు తీసుకోవాలి ముందు.
ముందరకు రా.
మీకు భోజన టోకెన్స్ కూడా ఇక్కడ అందజేస్తారండి, వెంటనే తీసుకోవాలి.
ముందుకెళ్ళి 7
ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు.
నేను చెప్తున్నా.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ bulls, వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా.
ఓకే, ఇదిగో టికెట్స్ తీసుకో.
10వ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెదబొంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బూసిలీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఏఆర్వై bulls ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కృష్ణారుద్ర.
ఓకే,
ఆరవ జతగా పోటీకి రావాలి.
టోకెన్స్.
Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఓకే, ఇదిగో టోకెన్స్ అయ్యా.
ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపాలస్వామి ఆశీస్సులతో కేఎంకే bulls కడియ మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
మణికంఠ.
కేఎంకే bulls కడియ మణికంఠ గారు, బయ్యారం.
రమ్మను.
కృష్ణుడు, అర్జునుడు.
రాని.
కేఎంకే bulls కడియ మణికంఠ గారు.
ఏయ్, ఏమిరా లావు అయ్యావు, లావు అయ్యావు.
ఏం చేస్తామండి, వెళ్తలేదుగా. సీనియర్లు అంటే అప్పుడు బాగుండేవాళ్ళు, వాళ్ళు ఏం లేరు. ఇప్పుడు ఈ దోళ్ళంటే వస్తున్నారు రాంబాబు నాకు.
ఇంకొకటి ఉండాలిగా, ఎత్తాడు ఎత్తాడు అడిపోయి.
ఏసు బాడా ఉన్నాడు ఇంటికాడ మేకలు
కానీ డ్రా తీయాలి చీటి.
రమ్మను రమ్మను రమ్మను.
ఎన్నింటికి కడతారు?
11 అవుద్దండి.
ఆయన వచ్చేది
11 అవుద్ది. మీరేంది అక్కడ దింపుకొని ఇక్కడ కట్టేసుకుంటారు?
ఇట్లా అయ్యి ముందరకు రా.
అక్కడ దింపి అక్కడే కట్టేసుకున్నారు.
ఎవరు పొలగాడు అడిగేసిపోయిండు.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపేశ్వర ఆశీస్సులతో కేఎంకే bulls కడియ మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు.
ఇక్కడ కట్టేసుకుంటారు. నేను చెప్పింది అదే మీకు, అక్కడ దింపుకొని ఇటు రండి అని చెప్పాను.
కృష్ణుడు, అర్జునుడు.
8 భోజనం టోకెన్
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ bulls కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి.
9.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
ఇదిగోన్నా అయికో టోకెన్స్ తీసుకోయ్యా.
యేసుప్రభ ఆశీస్సులతో తాత ప్రభాకర్ గారు, తాత హర్షవర్ధన్ నాథ్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా.
రాలేదు brother. Hi hi.
First card రెడీగా ఉండండి.
రెడీ చేసుకోండి.
శ్రీ కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
మీదే ఆఖరు.
3.
మూడయ్యా బాబు, దాంట్లో మిగిలింది మూడే. భోజన టోకెన్స్ తీసుకోండి. 3 భోజన టోకెన్స్ తీసుకోండి.
మూడో జతగా పోటీకి రావాలి.
భోజన టోకెన్స్ ఇక్కడే
అన్న ఒకసారి చదవా?
మొత్తం 10 జతలకు 4 పళ్ళ విభాగంలో డ్రా తీయడం జరిగింది కమిటీ వారి ఆధ్వర్యంలో.
భోజనం ఇక్కడికే వస్తుంది, ఇక్కడికి వస్తుంది.
మొట్టమొదటి జతగా యేసుప్రభు ఆశీస్సులతో తాత ప్రభాకర్ గారు, తాత హర్షవర్ధన్ నాథ్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారు పోటీ 11 గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారు. మూడవ జతగా శ్రీ కట్టమైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నాలుగవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు. ఐదవ జతగా Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. ఆరవ జతగా శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో బూసి లీలా సాయి మనోహర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఏఆర్వై bulls ఆలా రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని కంబైండ్, కృష్ణారుద్ర. ఏడవ జతగా పమిడి అంజయ్య సోదరు గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వారి ఆశీస్సులతో కేఎంకే bulls కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదవ జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేఆర్ఆర్ bulls కుప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి. పదవ జతగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ bulls వెంకటగిరి వేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. మొత్తం 10 జతలు. ఈ 10 జతలతో మన ఈ కార్యక్రమాలు 5 రోజుల నుంచి కూడా నిర్వహించినటువంటి ఈ ప్రదర్శనలు మొత్తం కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు దాతల చేతుల మీదుగా పెద్దల సమక్షంలో బహుమతులు బహుకరించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా గురజాల రైతు సంఘం మరియు గ్రామ పెద్దలంతా కూడా ఆహ్వానిస్తున్నారు.
ఒకసారి ఫోటో తీసుకుంటాను.